ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో హనుమకొండ జిల్లా కాజీపేటలో బాల వికాస స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో రెండు రోజుల పాటు నిర్వహించనున్న రాజకీయ శిక్షణా తరగతులను నూతన సర్పంచులు సద్వినియోగం చేసుకోవాలని జిల్లా గ్రంథాలయ చైర్మన్ కేడం లింగమూర్తి తెలిపారు. ఈ మేరకు హుస్నాబాద్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గ్రామాల అభివృద్ధికి తీసుకోవాల్సిన చర్యలపై రెండు రోజుల పాటు నిర్వహించే తరగతుల్లో అనుభవజ్ఞులైన బోధకులు నూతన సర్పంచులకు శిక్షణ ఇస్తారని తెలిపారు.
రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ నెల పదకొండు, పద్నాలుగు, పదిహేడు తారీఖులలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలకు కొద్దిగా కేసులున్న ఒక పది పదిహేను గ్రామ పంచాయతీలకు కాక పన్నెండు వేల ఏడు వందల ఇరవై గ్రామ పంచాయతీల దాకా ఎన్నికలు నిర్వహించడం జరిగింది పార్టీ రహితంగా. అందులో ఫస్ట్ విడత, సెకండ్ విడత, మూడో విడత గెలిచిన సర్పంచ్లకు కాజీపేట.